Warangal all India Muslim personal law board ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వక్స్ బోర్డ్ అమెండ్మెంట్ చట్టానికి వ్యతిరేకంగా రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు వరంగల్ ఇస్లామియా కాలేజ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారని, కావున వరంగల్ జిల్లా SC, ST, BC, minority, secular వాదులు పాల్గొని సభను విజయవంతం చేయాలని మీడియా సమావేశం ద్వారా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Muslim personal law board president Mohammed Khalid Saifulla, MIM party అధ్యక్షులు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ పాల్గొననున్నారు.
నేను MA Subhan, all India Muslim personal law board ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ చట్టానికి వ్యతిరేకంగా రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు వరంగల్లో ఇస్లామియా కాలేజ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నాం. అట్టి సభలో మొత్తం ఉమ్మడి జిల్లా వరంగల్ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు అవే కాక మొత్తం రాజకీయ పార్టీలు, సెక్యులర్ రాజకీయ పార్టీలు, పార్టీల ప్రతినిధులు కూడా ఇందులో భాగం తీసుకొనున్నారు. ఇట్టి సభలో ఇట్టి సభలో శ్రీ ఖాలిద్ సైఫుల్లా రెహమానీ గారు అధ్యక్షత వహించనున్నారు. All India Muslim personal law board యొక్క నేషనల్ ప్రెసిడెంట్ వారు మరియు వారే కాకుండా all India Muslim personal law బోర్డుకు సంబంధించిన ప్రతినిధులు మరియు Mohammed Asaduddin Owaisi all India personal law board యొక్క member, MIM D MIM all India Muslim personal all India Majlis Ittehad Muslimeen president గారు వారు కూడా ఇందులో ఇచ్చేస్తున్నారు. అందుకు అంతేకాకుండా మన భారతదేశంలో వేరే పార్టీల వక్తలు కూడా ఇందులో పాల్గొననున్నారు. ప్రత్యేకంగా మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రతినిధులు, సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ మొదలగు టిఆర్ఎస్ మొదలగు అన్ని పార్టీల వారు కూడా ఇందులో పాల్గొంటారని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఈ యొక్క సభను శ్రీ ఖాలిద్ సైఫుల్లా రెహమానీ సాబ్ అధ్యక్షతన మరియు ముఖ్య అతిథులుగా ఆ, ముఖ్య అతిథులుగా శ్రీ కొండా సురేఖ మేడం, అటవీ శాఖ దే- అటవీ దేవాదాయ శాఖ మంత్రులు, మంత్రివర్యులు మరియు దీని శ్రీ కొండ మురళి గారు ఎక్స్ ఎమ్మెల్సీ గారు కూడా ఇందులో ముఖ్య అతిథులుగా పాల్గొననున్నారు.
కొండ
అదేవిధంగా కాజీపేట దర్గా ప్ర- అ- అధిప పీఠాధిపతులు శ్రీ
సయ్యద్ షా
సయ్యద్ షా అఫ్జల్ బియాబానీ ఖుస్రో పాషా గారు మరియు చైర్మన్ ఉబేద్ బాబా నవీద్ బాబా గారు వారు కరీమాబాద్ మాషూకే రబ్బానీ దర్గా పీఠాధిపతులు వారి ఆధ్వర్యంలో అదేగాక ఈ గొప్ప- గొప్ప బహి- బహిరంగ సభలో ప్రొఫెసర్ మనోజ్ కుమార్ ఝా గారు కొట్టూరి కృష్ణ మొత్తూరి కృష్ణ ప్రసాద్ గారు శ్రీ చంద్రశేఖర్ ఆజాద్ ఎంపీ గారు కూడా పాల్గొననున్నారు.
చైర్మన్ Qasmi convener All India Muslim Personal Law Board ज़िले वरंगल ये बात प्रेस मीट में अर्ज़ कर रहा हूँ, पेश कर रहा हूँ कि कल 18 मई बरोज़ इतवार छः बजे शाम बमुकाम इस्लामिया कॉलेज ग्राउंड वरंगल में एक अजीम शान एहतजाजी जलसे आम ज़ेर सरपरस्ती हज़रत मौलाना सैयद शाह ग़ुलाम अफजल बियाबानी अलमारूफ खुसरो पाशा साहब सज्जादा नशीं बारगाह अफजलिया काजीपेट व chairman Telangana state Haj committee हज़रत सैयद शाह हैदर हिलालुद्दीन ख़ादरी साहब क़िबला अलमारूफ नवीद बाबा सज्जादा नशीं बारगाह माशूकिया उर्स जागीर वरंगल। और ये इजलास 18 तारीख बरोज़ इतवार शाम छः बजे का ये इजलास अजीमुशान जलसा ज़ेर सदारत हज़रत मौलाना खालिद सैफुल्लाह रहमानी साहब।